హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నవ్య. Welcome to అమ్మకి అంకితం కుకింగ్ అండ్ బ్లాగ్స్. ఈరోజు నేను మీతో ఒక మంచి రెసిపీని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సండే వచ్చిందంటే చాలు మన తెలంగాణలో మోస్ట్ పీపుల్ చికెన్ స్పెషల్ చేసుకోవాలనుకుంటారు. ఈ చికెన్లో కూడా చాలా వెరైటీ రెసిపీస్ ఉన్నాయి. అందులో చికెన్ ఫ్రైకి ఉన్న క్రేజే వేరు కదా. సో అదే మనం ఈరోజు టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. దానిలో 3 లేదా 4 చిన్న పావుల నూనె వేసుకోండి. తర్వాత 3 తరిగిన పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు తరిగినవి చిన్నవి వేసుకొని కలపండి. మంటను ఎక్కువగా పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోండి. 2 నిమిషాల తర్వాత మీరు తెచ్చుకున్న చికెన్ని శుభ్రంగా కడిగి ఎక్కువ వాటర్ లేకుండా వేసుకొని కలపండి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమిటంటే, ఏం లేదండి, మీరు ప్యాన్ పైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత చికెన్ని కొంచెం ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అయితే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 2 నిమిషాలు కలుపుకోండి. ఎందుకంటే ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అది తొందరగా మాడిపోతుంది. అదే చికెన్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామనుకోండి, తర్వాత అది బాగా టేస్టీగా వస్తుంది, మాడిపోకుండా కూడా ఉంటుంది. తర్వాత 3 టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుతూ ఉండండి. 5 నిమిషాల తర్వాత దీనికి సరిపడా ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకోండి. ఇలా వేసుకొని కొద్దిసేపు కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు బాగా ఉడికించండి. ఒక 5 నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఒక విషయం మర్చిపోయానండి, ఇక్కడ నేను కొత్తిమీర వేయడం మర్చిపోయాను. నాకు ఈరోజు అది అవైలబుల్లో లేదు కాబట్టి నేను మర్చిపోయాను. అదే మీకు కొత్తిమీర అవైలబుల్లో ఉందనుకోండి, కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా చిన్నగా తరిగి వేసుకొని తర్వాత బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా చేసి చూడండి, మీకు చికెన్ ఫ్రై చేయడం ఎంత ఈజీయో అర్థమవుతుంది. మనం చాలాసార్లు గమనించే ఉంటాము, చాలామంది అమ్మ వాళ్ళు చేసిన చికెన్ ఫ్రై ఎంతో బాగా నచ్చుతుంది అని తింటారు. అదే కొంతమంది చేసే చికెన్ ఫ్రై బాగాలేదు అని చెప్పి, టేస్ట్ బాగా రాలేదని చెప్పి అంటారు. సో ఈ స్టైల్లో చేసి చూడండి, మీకు చికెన్ ఫ్రై ఎంత బాగా ఎంత టేస్టీగా వస్తుందో మీకే తెలుస్తుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you అండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఎంత బాగా నా వీడియోని ఆదరిస్తే అంత బాగా.